కూడా స్వాగతం తెలుపుతూ, ముఖ్యంగా హన్మకొండ ప్రజానికానికి, మహిళలకు అందరికీ కూడా ఈ సహాయ సంస్థ అందరికీ స్వాగతం తెలుపుతూ, మీ అందరు తెలుసు, మన ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఏడాది అయింది. ఈ ఏడాదిలో కొత్త ప్రభుత్వం మరి మన ప్రభుత్వం తూచా తప్పకుండా ఎవరైతే దరిద్ర రేఖకు దిగువనున్న పేదలు, నిరుపేదలు కావచ్చు, SC, ST, BC, minority welfare వాళ్ళకు కావచ్చు, అందరికీ కూడా అభివృద్ధి పథంలో చెందడానికి మరి ప్రభుత్వం ఎన్నో ఖర్చులకు మరి వెనకాడకుండా ప్రతి పేదవాడికి సహాయంగా మీరు ఇంతకుముందు అన్నట్టు మహాలక్ష్మి కింద ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు మహిళలకు, అలాగే 500కు గ్యాస్ సిలిండర్ కావచ్చు, తర్వాత ఏది మనం 200 యూనిట్స్ 200 యూనిట్లు ఉచిత కరెంట్ కావచ్చు, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. రాబో కాలంలో ఇంకా ఇందిరమ్మ హౌజెస్ కూడా శాంక్షన్ చేయడానికి ఆస్కారం ఉంది. ఇంకా చాలా స్కీములు మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే అర్హత గల వారు అందరూ కూడా మరి ఈ స్కీమ్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని మరి మీ మీ కుటుంబాలతో పాటు మీ అందరూ కూడా బాగుపడి అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you very much.